హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఓకేనా? నేనే లైవ్లోకి వచ్చాను రైతుల దగ్గరకు అనేది వచ్చేసి మొత్తం మనకి ఈ కట్టలో వచ్చి పది తొమ్మిది కదన్నా, తొమ్మిది పొట్టేడు పిల్లలు, త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ మధ్య పిల్లలు అనేది మనకి తొమ్మిది పిల్లలు ఈ కట్టలు అనేది వచ్చి ఉన్నాయి. ఫిమేల్ కూడా ఉన్నాయి. అన్న కొదం పిల్లలు ఏమన్నా అమ్మతావా వాసన్న? కొదం పిల్లలు పన్నెండు ఉన్నాయా? ఓకే, ఈ పొట్టేళ్ళు అనేది మనకి తొమ్మిది పిల్లలు ఉన్నాయి. ఫిమేల్ పన్నెండు పిల్లలు ఉన్నాయి. ఫిమేల్ కోదాలు రెండు కావాలన్నా సరే అమ్ముతామంటున్నారు. కాబట్టి ఎవరైనా సరే ఫిమేల్ కావాలన్నా కోదాలు, అదే కొదం పిల్లలు, కొదం పిల్లలు పొట్టేడు పిల్లలు అన్నీ కలిపి అంటే ఒక రేటు ఉంటుంది. లేదు అచ్చంగా పొట్టేళ్ళు ఒక రేటు కావాలి, లేదు కొదం పిల్లలు సపరేట్ కావాలంటే అది కూడా మనకి ఇచ్చేదానికి ఉన్నాయి. కాబట్టి మొత్తం మన కొదం పిల్లలు కూడా పెద్ద పిల్లలే ఉన్నాయి. ఏదైనా సరే దగ్గరకు వచ్చి మీరు చూసుకున్నారంటే ఒక రేట్ అనేది ఉంటుంది. నేనే లైవ్లోకి వచ్చిన ఈ కట్టలో మనకి పొట్టేళ్ళ పిల్లలు మాత్రమే సపరేట్గా బయటకు వేసి ఆ తొమ్మిది పిల్లలు ఎలా ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారు ఏంటి అనేది మనం వీడియోలో మాట్లాడుకున్నాం. వీడియోలో అనేది పిల్లలు చూపించి జత ఏం చెప్తున్నారు అని చెప్తా. ఇది అడ్రస్ వచ్చేసి మా విలేజ్ తెగచెర్ల విలేజ్లో రైతు వారీగా అనేది ఉన్నాయి. ఇంకా రెండు మూడు బ్యాచ్లు ఉన్నాయి, అవి కూడా నేను వీడియో తీస్తాను. ఆ వీడియో చూసిన తర్వాత మొత్తం మీకు బండికి లోడ్ సరిపడే పిల్లలు చూసిన తర్వాత రండి. ఎందుకంటే పది ఐదు కంటే ట్రాన్స్పోర్ట్ అనేది ఎక్కువ పడుతుంది. ఓకేనా? ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఉన్నాయి పిల్లలు అనేది ఒకసారి నీట్గా చూపిస్తాను. ఓకేనా? ఇక్కడ వచ్చేసి మనకి ఈరోజు డేటు డేట్ వచ్చి మనకి పదకొండవ తేదీ పన్నెండవ నెల రెండు వేల ఇరవై నాలుగు. మళ్ళీ ఇంకోసారి చెప్తాను తేదీ. ఇక్కడ వచ్చేసి మనకి పదకొండో తేదీ డిసెంబర్ నెల బుధవారం రోజు రెండు వేల ఇరవై నాలుగు రోజు అయితే మన వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నాం. ఈ కట్ట అనేది మనకి మొత్తం వచ్చేసి పొట్టెడి పిల్లలు ఫిమేల్ బేర్. ఇక్కడ వచ్చేసి మనకి కొదం పిల్లలు పొట్టెడి పిల్లలు మొత్తం కలిపి అయితే మనకి ఇరవై ఒక్క పిల్లలు ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి కొదాలు అనేది ఫిమేల్ అనేది మనకి పన్నెండు పిల్లలు అనేది ఉన్నాయి. పొట్టేళ్ళు ఓన్లీ పొట్టేడు పిల్లలు మాత్రమే మనకి తొమ్మిది పిల్లలు అనేది ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి పొట్టేడు పిల్లలు అనేది మనకి తొమ్మిది పిల్లలు అనేది ఉన్నాయి. ఫిమేల్ అనేది మనకి పన్నెండు పిల్లలు. మొత్తం మీద అయితే మనకి ఇరవై ఒక్క పిల్ల అయితే మనకి ఈ కట్టలో రైతు వారీగానే మనకి అమ్మకానికి అయితే ఉన్నాయి. ఇక్కడ నేను ఓన్లీ పొట్టేళ్ళు మాత్రమే చూపించాను. ఇక్కడ వచ్చేసి మనకి వీడియోలో అనేది పొట్టేడు పిల్లలు మాత్రమే త్రీ ఫోర్ మంత్స్ మూడు నాలుగు నెలల మధ్యలో ఒక పిల్ల అయితే మనకి దగ్గర దగ్గర రెండున్నర నెల మూడు నెలల మధ్యలో ఒక్క పిల్ల మాత్రమే ఉంది. మిగతా అన్ని మనకి ఎనిమిది పిల్లలు అనేది మూడు నెలల నుంచి నాలుగు నెలల మధ్యలో అనేది వయసు అనేది ఉంది. లైవ్ వెయిట్ అనేది కూడా నీకు ఒకసారి పిల్లలు అనేది అన్నవాళ్ళు గొర్రెల్లో నుంచి సపరేట్గా బయటకు వేయమన్నా, ఎందుకంటే పిల్లలు అనేది మీకు ఎలా ఉన్నాయి ఏంటనే చూపించేదానికి బాగుంటుందని ప్రతి రైతు దగ్గరకు అనేది వెళ్ళినప్పుడు నేను ఇదే చెప్తాను. గొర్రెల్లో ఉండే పిల్లలైతే రైతుల దగ్గర, ఇక్కడ ఇంకొక విషయం చెప్తాను. సరే ముందు ఒక విషయం అయితే మాట్లాడదాం, తర్వాత మాట్లాడదాం. ఇక్కడ గొర్రెల్లో రైతుల దగ్గర ఉన్నాయి అంటే అది ఎలా ఉంటాయి అనేది నేను చూపిస్తాను. కొంతమంది మాట్లాడతారు ఆ రైతుల దగ్గర కాదు, నైంటీ పర్సెంట్ వేరే దగ్గర తెచ్చి అమ్ముకుంటున్నారు, మోసం చేస్తున్నారు అని కొన్ని మాటలు మాట్లాడారు. రైతు దగ్గర ఉంటే ఎలా ఉంటుందో చూడండి మీరు. ఇప్పుడు రైతు దగ్గర గొర్రెలు అనేది ఉన్నాయి. ఈ గొర్రెల్లో ఉండే పిల్ల మీ కళ్ళ ముందే చూపిస్తున్నా. రైతుల దగ్గర గొర్రెల్లో ఉండే పిల్లను పట్టుకొని ఇప్పుడు కనిపించే పిల్లలన్నీ ఫిమేల్ బెదర్ ఇప్పుడు కనిపిస్తున్నాయి కదా, అవి ఫిమేల్. అవి కూడా మనకు కావాలనుకుంటే మీకు పొట్టేళ్ళు తొమ్మిది, కొదాలు పన్నెండు, మొత్తం ఇరవై ఒక్క పిల్ల అయితే మనకి ఒక రేట్ అనేది ఉంటుంది. లేదు మన కొదాలు వద్దు, ఓన్లీ పొట్టేళ్ళు తొమ్మిది పిల్లలు మాత్రం అంటే ఒక రేట్ అనేది ఉంది. ఇక్కడ పిల్లలు అనేది మీకు బయటకు వేసిన తర్వాత రేట్ అనేది చెప్తాను బ్రదర్. ఎందుకంటే మనకి గొర్రెల్లో చూపించడానికి అవి ఎలా ఉన్నాయి ఏంటంటే మీకు అర్థం కాదు, అందుకని నేను పిల్లలు అనేది బయటకు వేపిస్తున్నా. కొన్ని విషయాలు అయితే మాట్లాడుకుందాం. తర్వాత ఇవి మనకి జత ప్రైజ్ ఏం చెప్తున్నారు, లైవ్ వెయిట్ ఎంత వస్తాయి, ఇది అడ్రస్ ఎక్కడ, ఫైనల్గా మనకి ఏ రేటుకి వస్తాయి అనేది మనం మాట్లాడుకుందాం. ఈ మధ్య కాలంలో నేను వీడియోస్ అనేది అప్లోడ్ చేయడానికి టైం కుదరలేదు బ్రదర్. ఎందుకంటే వర్షం పడుతుంది, ప్లస్ వచ్చేసి నాకు ఇంటి దగ్గర పొలం పనులు స్టార్ట్ అయ్యి ఉన్నాయి. అందువల్ల నేను ఆ వీడియోస్ పెట్టడానికి టైం కుదరలేదు, అదొక రీజను. ఇంకొకటి ఏంటంటే ఇప్పటి వరకు నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి రెండో సంవత్సరం రెండో సంవత్సరం అయిపోయింది బ్రదర్. మూడో సంవత్సరంలోకి అడుగుపెట్టా. రెండు వేల ఇరవై రెండు నవంబర్ నవంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై రెండులో మనం స్టార్ట్ చేసిన యూట్యూబ్ ఛానల్లో యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. ఇప్పుడు మళ్ళీ మనకి నిన్న నవంబర్ ఇరవై ఎనిమిదికి కంప్లీట్ చేసుకుని మూడో సంవత్సరంలో మనం స్టార్ట్ అయ్యి ఉన్నాం. ఈ రెండు సంవత్సరాల్లో ఒక సంవత్సరం రోజులు వెంకీ మనుబోటి అంటే ఎవరికీ తెలియదు. నేను ఒక సంవత్సరం బాగా కష్టపడ్డాను. ఏదో మన పల్లెల్లో వీడియోస్ పెడుతున్నాను, మార్కెట్ వీడియోస్ పెడుతున్నాను. ఈ వెంకీ మనుబోటి అంటే ఎవరో ఎవరికి తెలియదు. తర్వాత రెండో సంవత్సరంలో మన ఛానల్ అనేది డిలీట్ చేయడం, రిమూవ్ చేయడం అనేది జరిగింది. ఛానల్ పోయిన తర్వాత మళ్ళీ స్టార్ట్ అయిన తర్వాత ఈ వెంకీ మనుబోటి అంటే ఏంటనేది జనాలకి అర్థమైపోయింది. ఓకే, వెంకీ మనుబోటి అంటే తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, మన చాలా వరకు తెలంగాణలో ఎక్కువ మన ఫాలోవర్స్ కానీ మన సబ్స్క్రైబర్స్ అనేది ఎక్కువ. వాళ్ళకి ఈ మధ్యకాలంలో అయితే కనీసం ఎన్నో వేల జీవాలు అనేది నేను ఇప్పించున్నాను. అందరూ సక్సెస్ అయ్యారు. మళ్ళీ వెళ్ళిన వాళ్ళు మళ్ళీ వస్తున్నారు. ఒక్కసారి నా దగ్గరికి వచ్చిన వాళ్ళు మళ్ళీ రెండోసారి ఖచ్చితంగా వస్తున్నారు. ఎందుకంటే మనం అంత రీజనబుల్ రేటుకి ఇప్పిస్తాం. మన దగ్గరకు వచ్చాయంటే తెలిసినా తెలియకపోయినా ప్రతి జీవాలు పళ్ళు కళ్ళు ప్రతిదీ అన్నీ చెక్ చేసి రీజనబుల్ రేటుకి ఇప్పిస్తున్నాం కాబట్టి మళ్ళీ మళ్ళీ మన దగ్గరికి అనేది వస్తున్నారు. ఓకేనా, ఇక్కడ మనకి పిల్లలు అనేది మొత్తం అయితే మొత్తం తొమ్మిది పిల్లలు అనేది కంప్లీట్గా వేసేసారు. ఇక్కడ పిల్లలు అనేది చూపిస్తాను ఒకసారి. ఇక్కడ వచ్చేసి మనకి ఇవి వచ్చేసి ఫీమేల్ సారీ పొట్టేలు బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి త్రీ ఫోర్ మంత్స్ మధ్యలో అనేది పొట్టేలు పిల్లలు తొమ్మిది పిల్లలు బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి తొమ్మిది పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి లైవ్ వెయిట్ బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి లైవ్ వెయిట్ అనేది మాత్రం పదకొండు పన్నెండు కిలోల లోపలే బ్రదర్. పది అంటే పది కంటే ఎక్కువే వస్తాయి. పదకొండు పన్నెండు కిలోలు ఖచ్చితంగా, పదకొండు పన్నెండు కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ అనేది వస్తాయి. ఈ తొమ్మిది పిల్లల్లో ఆ ఒక్క పిల్ల బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి ఆ తొమ్మిది పిల్లల్లో చూపిస్తాను. ఆ ఒక్క పిల్ల మాత్రం రెండున్నర నెల, ఆ చిన్న పిల్లగా ఉంది కదా, అది రెండున్నర నెల అనేది వయసు అనేది ఉంటుంది. అది పది కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తుంది. ఆ పిల్ల ఒక్కటి మాత్రం పది కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తుంది. మిగతా అన్ని మనకి దగ్గర దగ్గర పదకొండు పన్నెండు కిలోలు పదకొండు పన్నెండు కిలోలు అనేది ఖచ్చితంగా అనేది లైవ్ వెయిట్ వస్తాయి.
ఇవి జత ప్రైజ్ బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి పొట్టేలు మొత్తం తొమ్మిది పిల్లలు అయితే జత ప్రైజ్ మనకి పదమూడు వేలుగా చెప్పున్నారు. అలా కాకుండా ఫిమేల్ పన్నెండు కొదం పిల్లలు, ఈ తొమ్మిది పిల్లలు ఇరవై ఒక్క పిల్లగానైతే మనకి జత ప్రైజు పన్నెండు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. ఫిమేల్ కొదలు అన్నీ కలిపి తీసుకుంటే మనకి పన్నెండు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. లేదు ఓన్లీ పొట్టేళ్ళు తొమ్మిది పిల్లలు మాత్రమే తీసుకుంటామంటే జత ప్రైజ్ పదమూడు వేలుగా చెప్తున్నారు. రెండు ఫైనల్ రేట్ అయితే కాదన్న, ఖచ్చితంగా బేరం అనేది చేసుకోవచ్చు. ఇది అడ్రస్ వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా రాపూరు మండలం తెగచెర్ల మా విలేజ్లోనే ఉన్నాయి. ఈ కట్టే కాకుండా మొత్తం మనకి యాభై పిల్లలు అనేది రైతు వారీగా ఎనిమిది, పది, పన్నెండు, ఇరవై అట్లా రైతుల దగ్గర అనేది చిన్న కట్టల వారి. ఇవి వచ్చేసి మనకి ఒక ముప్పై గొర్రెలు, నలభై గొర్రెలు అలాంటి రైతుల దగ్గరనే నేను వీడియో తీశాను. పెద్ద కట్టలు అనేది ఉన్నాయి మనకి మా విలేజ్లో. ఒక్కొక్కరి దగ్గర నూట యాభై గొర్రెలు, రెండు వందల గొర్రెలు అనేది ఉన్నాయి. ఆ కట్టల్లో మనకి నలభై పిల్లలు, యాభై పిల్లలు, అరవై పిల్లలు కూడా ఆ రైతుల దగ్గరనే దొరుకుతాయి. మ్యాక్సిమం రేపు ట్రై చేస్తాను ఆ పెద్ద కట్టల దగ్గరికి వెళ్ళి పొట్టేళ్ళు ఎన్ని ఉన్నాయి ఏంటి అనేది ఆ పెద్ద కట్టల వీడియో అనేది రేపు అనేది అప్లోడ్ చేస్తాను. ఓకేనా? ఈ కట్ట కాకుండా వేరే కట్ట కూడా చూద్దాం. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి.